హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు హనుమాన్ జయంతి బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను పారాయణం చేస్తున్నాను కదా, అందులో హనుమాన్ జయంతి రావడం, ఈరోజు శనివారం కావడం నాకు చాలా అంటే చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది కూడా. నేను ఈరోజు ప్రసాదం వచ్చి కిచడి చేస్తున్నాను. బాబాకి ఎంతో ఇష్టమైన కిచడి అనమాట. కిచడి అయితే సింపులే అండి, పెద్దగా ఏం కష్టం అవసరం లేదు. ఒక గ్లాస్ తీసుకున్నాను, ఇంట్లో పిల్లలు కూడా లేరు కాబట్టి హాలిడేస్కి వెళ్ళున్నారు. ఒక గ్లాస్ బియ్యం, చిన్న టీ కప్పు గ్లాస్ తీసుకున్నాను. చిన్న టీ కప్ గ్లాస్ బియ్యం, అదే కొంచెం తక్కువ పెసరపప్పు, ఓకేనా? తీసుకోలతగా తీసుకొని 4 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ముందుగా ఆయిల్ పోసి, ఆయిల్లో ఇవి సామాన్లు ఉన్నాయి కదా, బిర్యానీ సామాన్లు, అవన్నీ వేసుకోవాలి. ఒక్క అల్లం పేస్ట్ వరకే వేయకూడదు, అన్నీ వేసుకొని ఒక్క ఆనియన్, ఒక్క టమోటో, ఒక పచ్చిమిర్చి వేసుకొని కొంచెం దోరగా వాడ్చినాక అప్పుడు ఈ బియ్యం అనేది వేసేయాలన్నమాట. వేసేసుకున్నాక 4 గ్లాసులు వాటర్, మనం 2 గ్లాసులు వేసాం కాబట్టి 4 గ్లాసులు బాగా సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసినాక ఈ విధంగా అయితే వస్తుంది, చూసారు కదా. సో సింపుల్గా కొంచెంగా చేసుకున్నాను. ఆ విధంగా మెత్తగా చేసుకుంటేనే చాలా బాగుంటుంది. లాస్ట్లో నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే నెయ్యి వేసాను, కొంతమంది నెయ్యి తినరు కాబట్టి స్కిప్ చేసేయచ్చు. సో ఇంకా పూజా మందిరికి అయితే వచ్చేసాను. బాబా పారాయణం ఫుల్ వీడియో అయితే నేను తీసాను, కానీ అంటే మామూలుగా స్టాండ్ పెట్టేసి తీసేసాను. బట్ బాగా వచ్చిందో లేదో తెలీదు నాకు. కొంచెం పర్లేదు, బాగానే వచ్చింది. అంటే బుక్స్ చదివేటప్పుడు అయితే రాలేదు, మామూలుగా దీపారాధన చేసే వరకు అయితే వచ్చింది. ఈరోజు శనివారం కాబట్టి సుప్రభాతం వింటూ పూలన్నీ బాగా అల్లుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను. దీపాలు వెలిగిస్తున్నాను. ఏడు కొండలు అంటారు కదా, 7 దీపాలు వెలిగించాను అన్నమాట. శ్రీనివాసుడికి 7 కొండల మెట్లు కదా, 7 ఒక్కదాన్నే బాగుంటే ఏం బాగుంటుంది. నా వీడియో చూసేవాళ్ళు, చూడని వాళ్ళు కూడా చూసేవాళ్ళు, నాతో తెలిసిన వాళ్ళు, నా బంధువులు అందరూ.
మైండ్ పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది. మీ ఇంట్లో అమ్మాయిలాగే నన్ను ఆదరించండి, ఓకేనా? షార్ట్స్ కూడా చేస్తున్నాను చూడండి. డైలీ అయితే ఏదో ఒకటి చేయడానికైతే మీ ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తేనే నాకు బాగుంటుంది కదా అండి. పిల్లలైతే హాలిడేస్కి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారంటే కోయంబత్తూరుకి వెళ్ళారనమాట, ప్రమీల వాళ్ళ ఇంటికి. సో నేను కూడా ఇంకొక 3-5 డేస్లో నేను కూడా వెళ్తాను. అక్కడ శివాలయం ఉంది కదా, అక్కడికి అనమాట. చూసారా, ఈ విధంగా 7 దీపాలు పెడుతున్నాను. ఇంట్లో ప్రమిదలు ఉన్నాయి కాబట్టి ఇలా దీపాలు పెట్టుకున్నాను. ముందుగా బట్టలన్నీ శుభ్రంగా చేసుకొని ఇది చాలా అంటే చాలా ప్రత్యేకత. అసలు ఈ పారాయణం అనేది నెక్స్ట్ టైం అయితే స్టార్టింగ్ నుంచి పెడతాను. ఇప్పుడైతే ఈ రోజుకి అయిపోయింది కాబట్టి నేను పెట్టలేను. ఇంకా నెక్స్ట్ టైం ఈసారి చేసేటప్పుడు ఫస్ట్ నుంచి ఎలా చేసుకోవాలో లాస్ట్ వరకు నేను పెడతాను. చాలా కఠినంగా చేయాలి. నేల మీదే తినాలి, నేల మీదే పనుకోవాలి, నేల మీదే కూర్చొని తినాలి. మీ ఇష్టం, ఉపవాసం.
అన్నమాట. చాలామందికి హెల్త్ కూడా చాలామందికి బాగాలేకుండా వస్తుంది. సో జాగ్రత్తగా ఉండండి, అందరూ హారతి తీసుకోండి, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ విధంగా ఈ హారతి అంతా అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చున్నాను. కూర్చొని బాబా పారాయణం పుస్తకం, సాయి చరిత్ర, బాబా సచ్చరిత్ర కాదు, బాబా జీవిత చరిత్ర పుస్తకం అనే ఉంటుంది, అది చదివాను అనమాట. చదువుకొని 1 అవర్ అయితే పడుతుంది ఈజీగా. చదువుకున్నాను ప్రశాంతంగా, నిదానంగా మనసు పెట్టి చదువుకోవాలి. ఓకేనా? ఈసారి నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో క్లారిటీ ఇస్తాను. బాబా పారాయణం అనేది మొదటి రోజు నుంచి 3 రోజుల వరకు నేను ఫుల్ వీడియో అనేది పెడతాను. చూసారా ఎలా ఉంది నా పూజా గది, నా పూజా మందిరం బాగుందా? చూసారా శ్రీనివాసుడు ఆ దీపాల కాంతిలో ఎంత ఎంత ముచ్చటగా ఉన్నారో కదా. చాలా బాగుంది పీస్ఫుల్గా. Thank you so much. ఇలాగే నా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ బాబా మిమ్మల్ని ఎప్పుడు చల్లగా చూస్తాడు. ఓకేనా? చాలా బాగుంది కదా నా పూజా మందిరం, బాగుందా? అలాగే బాబాను కూడా ఎలా అలంకరించుకున్నానో చూడండి. Thank you so much. Love you all.